Telangana యువత ఆశాజ్యోతి, మన ప్రియతమ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారి 49వ జన్మదినాన్ని ఈరోజు పెద్దపల్లి నియోజకవర్గంలో పల్లె పల్లెన మరి మండల కేంద్రాలు మరి పట్టణ కేంద్రాల్లో కూడా అత్యంత ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. తెలంగాణ బిడ్డలందరూ కూడా ఎంతో సంతోషంతో మరి కేటీఆర్ గారి జన్మదినాన్ని జరుపుకోవటానికి సంసిద్ధులై మరి ముందుకు రావడం చాలా సంతోషం. వారందరూ కూడా ఈరోజు తెలంగాణ యువతకు ఆశాజ్యోతిగా ఉన్నటువంటి కేటీఆర్ జన్మదినాన్ని అత్యంత సంతోషంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి మన తెలంగాణ ప్రజలందరి తరఫున కూడా ఈరోజు తన వాణిని వినిపిస్తూ, తన గొంతును వినిపిస్తూ, ప్రజల కష్ట నష్టాలను తెలియజేస్తూ, ఇవాళ ప్రజలకు ఒక ప్రజాప్రతినిధిగా నిలబడుతూ, ప్రజలందరూ కూడా, తెలంగాణ బిడ్డలందరూ కూడా నేనున్నానే ఒక ధైర్యాన్ని కల్పిస్తున్నటువంటి గొప్ప నాయకుడు కేటీఆర్ గారు. మరి ఆ కేటీఆర్ గారి జన్మదినాన్ని ఈరోజు పెద్దపల్లి పట్టణంలోని మన శ్రేణులందరూ కూడా, మా పట్టణ అధ్యక్షులు, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రాజకుమార్ గారు, అట్లాగే మండల అధ్యక్షులు మరి మరుపు లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో మరి గౌరవ కౌన్సిలర్స్, అట్లాగే గౌరవ మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు మరియు గ్రామాల గ్రామ అధ్యక్షులు మరి అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో హాజరై మరి సంతోషంగా ఆనందంగా ఈరోజు జన్మదినాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మరి కేటీఆర్ గారు మరెన్నో జన్మదినాలు సంతోషంగా జరుపుకోవాలని, ఆ భగవంతుడు తనకి ఆయురారోగ్యాలను ఇవ్వాలని, ఆనందాన్ని ఇవ్వాలని, ఈ తెలంగాణ సమాజాన్ని నడిపించేటువంటి శక్తిని యుక్తిని ఇవ్వాలని చెప్పి అతన్ని మనసారా కోరుకుంటూ, అతన్ని మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా వారికి మరొకసారి తెలియజేస్తూ, long live KTR, long live KTR.